ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి ఐదవ విశేషత మరియు అమూల్యమైన శిక్షణలు. సదా నిమిత్త భావం యొక్క స్మృతితో నిశ్చింత చక్రవర్తి. దాదీజీ సదా చెప్పేవారు, బాబాతో నాకు పర్సనల్ వరదానం ఉంది, ఎప్పుడే కానీ ఏ విషయానికి నాకు చింత అనేదే లేదు, ఏదే కానీ వ్యర్థ చింతన నడవదు. దానికి కారణం నేను నిమిత్తం. అన్ని కార్యక్రమాలు చేయించే తండ్రి కూర్చున్నారు. మీ రచన నేను, నన్ను గూర్చి వ్యవహారాల గూర్చి మీరు చింతన చేయండి. చేయించేవారు వారే, జవాబుదారీ ఆయనదే. నేను నిమిత్త మాత్రంగా ఉన్నాను. ఇక చింతలు దేనికి, నాదే కానప్పుడు. ఏ విషయానికైనా ప్లాన్ వేయండి, అభిప్రాయాన్ని తెలియజేయండి, ఇతరుల నుండి అభిప్రాయాలను తీసుకోండి, కానీ ఏ విషయంలోనూ చింత వద్దు. చింత అనగా చితి సమానమైనది. ఓం శాంతి.